ప్రేమ వ్యవహారాల కారణంగా హత్యలు జరగటం కేవలం ఇక్కడ మాత్రమే కాదు, బయట దేశాల్లోనూ జరుగుతున్నాయి. ఇక్కడి నుంచి ఆస్ట్రేలియా వెళ్లిన ఎన్ఆర్ఐ ప్రీతిరెడ్డి హత్య కేసు పలు అనుమానాలకు తావిస్తోంది. ఇంతకీ అక్కడేం జరిగింది? ప్రీతిరెడ్డిని చంపిందెవరు? ప్రీతి మాజీ ప్రియుడు హర్షవర్ధన్ ప్రమాదవశాత్తు చనిపోవటానికి ఈమె హత్యకు సంబంధమేంటి?
అది ఆస్ట్రేలియాలోని సిడ్నీ. ఆదివారం 2019 మార్చి 3వ తేదీ అకస్మాత్తుగా మాయమైంది భారత సంతతికి చెందిన డెంటిస్ట్ ప్రీతి రెడ్డి. ఇంతకీ ప్రీతి ఏమైనట్టు, ఆమె ఎక్కడికెళ్ళిందని కుటుంబ సభ్యులు వెతికారు. మార్చి 3వ తేదీ నాటి ఉదయం 11 గంటలకు తన తల్లితో మాట్లాడిన ప్రీతి రెడ్డి బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇంటికొస్తానని చెప్పింది. అప్పట్నుంచి కనిపించడం మానేసింది. ఎంతకీ ఆమె నుంచి రియాక్షన్ రాకపోవడంతో పోలీసులను ఆశ్రయించారు ప్రీతి తల్లిదండ్రులు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా గాలించారు. అదే రోజు వేకువజాము 2:30 గంటలప్పుడు జార్జ్ స్ట్రీట్లోని మెక్డొనాల్డ్స్లోని లైన్లో ఆమె ఒంటరిగా నిలబడి ఉన్నట్లు సీసీ ఫుటేజ్లో కనిపించింది. మార్కెట్ స్ట్రీట్లోని ఓ హోటల్లో ప్రీతి ఓ వ్యక్తితో ఉన్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. 24 గంటల పాటు ఆమె వస్తుందేమోనని ఎదురు చూశారు, కానీ రాలేదు. ఎక్కడికి వెళ్లినా ఆమె నుంచి ఫోన్లు, మెసేజ్లు వస్తుంటాయి, కానీ రాలేదు. పెన్రిత్లో డెంటిస్ట్గా పనిచేస్తున్న ప్రీతి రెడ్డి సెయింట్ లియోనార్డ్స్లో జరిగే డెంటల్ కాన్ఫరెన్స్లో పాల్గొనేందుకు కారు డ్రైవ్ చేసుకుని వెళ్ళింది. తర్వాత కనిపించడం మానేసింది. గతంలో ఇలా ఎప్పుడూ జరగలేదు. అలవాటైన దేశమే అయినా ఆమె మాయం కావడం కుటుంబ సభ్యుల్లో అలజడి రేపింది. సరిగ్గా 36 గంటల తర్వాత అంటే మార్చి 5వ తేదీ ఉదయం 9:30 గంటలప్పుడు తన కారులో ఆమె శవమై కనిపించింది. ఇది సిడ్నీలోనే సంచలనం రేకెత్తించింది. అత్యంత కర్కశంగా ఆమెను పొడిచి చంపి ఒక సూట్ కేసులో కుక్కిపెట్టినట్లు గుర్తించారు. ఆమె శరీరంపై ఎన్నో గత్తిఘాట్లు కనిపించడంతో ఇదో బ్రూటల్ మర్డర్గా గుర్తించారు పోలీసులు. మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ప్రీతిరెడ్డి సిడ్నీలోని గ్లెన్బ్రూక్ డెంటల్ ఆసుపత్రిలో పనిచేస్తోంది. ఈమె ఒక కాన్ఫరెన్స్ కు హాజరయ్యేందుకు వెళ్లి తిరిగి రాలేదు. పైపెచ్చు తన కారులోనే హతమై కనిపించింది. ఇంతకీ ఈమె ఎందుకు చనిపోయినట్లు, కారణాలు ఏమై ఉంటాయి, అసలు ప్రీతిరెడ్డి ఫ్రెండ్స్ ఎవరు, ఎఫ్ఐఆర్స్ ఎలాంటివి అని ఆరా తీశారు పోలీసులు. ప్రీతి హత్య జరిగిన 24 గంటల తర్వాత అంటే మార్చి 6వ తేదీన హర్షవర్ధన్ అనే మరో భారతీయుడు రోడ్డు ప్రమాదంలో చనిపోయినట్లు న్యూ సౌత్ వేల్ పోలీసులకు సమాచారం వచ్చింది.
హర్షవర్ధన్ ఎలా చనిపోయాడని పరిశీలించారు పోలీసులు. ఇతడు ఉద్దేశపూర్వకంగానే తన కారును యాక్సిడెంట్ చేసుకున్నట్లు గుర్తించారు. ఇతడు ప్రీతిరెడ్డి మాజీ ప్రియుడు. ప్రీతి హత్య వెనుక ఆమె మాజీ ప్రియుడి హస్తమున్నట్లు అనుమానిస్తున్నారు అక్కడి పోలీసులు. హోటల్లో ప్రీతిరెడ్డితో కనిపించిన వ్యక్తి, కారు యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తి ఇద్దరూ ఒక్కరేనని తేలింది. హర్షవర్ధన్ నార్దే అనే ఇతడే ప్రీతిని హత్య చేసుంటాడని అనుమానిస్తున్నారు. ప్రీతిరెడ్డి, హర్షవర్ధన్ ప్రేమికులు. కొన్నేళ్ల క్రితం ప్రీతిరెడ్డి హర్షవర్ధన్కు బ్రేకప్ చెప్పింది. తనను పెళ్లి చేసుకోవాలని హర్షవర్ధన్ కోరడంతో ప్రీతి అతన్ని తిరస్కరించింది. ఈ కారణంగా వీళ్ల మధ్య కొంతకాలంగా గొడవ జరుగుతోందని, ఇదే ఆమె హత్యకు దారితీసుండొచ్చని అంచనా వేస్తున్నారు. ప్రీతి హత్య తర్వాత హర్షవర్ధన్ తన BMW కారును ట్రక్కుకు ఢీకొట్టినట్లు భావిస్తున్నారు. దీంతో కారు మంటల్లో చిక్కి అతడు సజీవంగా కాలిపోయినట్లు గుర్తించారు. ఈ ఘటనపై పలు కోణాల్లో దర్యాప్తు జరుపుతున్నారు పోలీసులు.
It's sad in one way when you discover that. As bad as you sound, you feel that the job is moved forward because you can go back to the family and tell the family that we found the loved one. And we all see it through the work you do every day, the emotions that the family have when they can't find their loved ones.
హత్య జరిగిన తీరు చూస్తుంటే ఆమెపై కత్తితో దాడి చేసి ముక్కలు ముక్కలుగా నరికి సూట్ కేసులో కుక్కడం గమనిస్తే ఇదెంతో కసికొద్దీ చేసిన హత్యగా భావిస్తున్నారు. హర్షవర్ధన్ ప్రీతి బ్రేకప్ చెప్పినందుకు గాను కక్ష కట్టి ఆమెను హతమార్చుంటాడని అంచనా వేస్తున్నారు.
ఇంతకీ ప్రీతి ఎవరు? భారత్లో ఈమె స్వస్థలం ఎక్కడ? అనుమానితుడు కూడా ప్రమాదంలో మరణించడంతో ప్రీతి మర్డర్ కేసును ఆస్ట్రేలియా పోలీసులు ఎలా దర్యాప్తు చేయనున్నారు?
ప్రీతిరెడ్డిది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నవాబుపేట మండలం గురుకుంట గ్రామం. ప్రీతి తల్లి రేణుక, తండ్రి నరసింహారెడ్డి. వీళ్లకు ఇద్దరు ఆడపిల్లలు. వీళ్లల్లో ప్రీతి పెద్దది, చిన్న కూతురు కూడా డాక్టరే. ప్రీతి తండ్రి నరసింహారెడ్డి వృత్తిరీత్యా వైద్యుడు కావడంతో కుటుంబంతో సహా 1996లోనే ఆస్ట్రేలియా వెళ్లి స్థిరపడ్డారు. నరసింహారెడ్డికి ముగ్గురు అన్నదమ్ములు. వీళ్లల్లో ఒకరు అమెరికా, మరొకరు హైదరాబాదులో స్థిరపడ్డారు. పోయిన డిసెంబర్ 26న చివరగా బంధువుల పెళ్లికొచ్చింది నరసింహారెడ్డి కుటుంబం.
ఇప్పుడు పోలీసుల ముందున్న సవాల్ ప్రీతిని చంపిన వాళ్ళెవరు, కారణాలేంటో కనిపెట్టడం. అనుమానిస్తున్న హర్షవర్ధన్ కూడా ప్రమాదంలో చనిపోవడంతో దర్యాప్తు కష్టతరం కానుంది. అయితే ప్రీతి హర్షవర్ధన్ కాకుండా మరెవరితోనైనా క్లోజ్గా మూవ్ అవుతుందా? ఆమెకు హర్షవర్ధన్కు ఉన్న విభేదాలేంటి? ఆ పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ప్రీతిరెడ్డి హర్షవర్ధన్ ప్రేమ వ్యవహారం తర్వాత వాళ్ల మధ్య తలెత్తిన వివాదాలన్నీ తెలిసిన వాళ్లు మరెవరైనా ఉన్నారా అన్నది కూడా తేలాల్సి ఉంది. ఇంతకీ హర్షవర్ధన్ ఎవరు, ఎక్కడివాడు, ఇతడికి ప్రీతికి ఎంతకాలం నుంచి పరిచయం ఉంది, ఇతడితో ప్రేమ వ్యవహారం నడిపిన ప్రీతి పెళ్ళైనగానే వద్దనడానికి గల కారణమేంటన్నది కూడా తెలియాల్సి ఉంది. ప్రీతికి ప్రస్తుతం ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నారా? ఉంటే ఎవరు? ఇతడితో ఆమె పెళ్లి జరగబోతోంది కాబట్టే హర్షవర్ధన్ ప్రీతిని హతమార్చాడా? ఇద్దరూ హోటల్లో కలిశాక ఎక్కడికి వెళ్లారన్నది కూడా బయటపడాల్సిందే. ఇక్కడ హర్షవర్ధన్ తనకు తానే యాక్సిడెంట్ చేసుకున్నట్లుగా భావిస్తున్నారు ఆస్ట్రేలియా పోలీసులు. ఇతడు ప్రీతిని అత్యంత కిరాతకంగా హతమార్చి తర్వాత ఆ హత్య ఎక్కడ బయటపడిపోతుందో అన్న భయం కారణంగా ప్రమాదం కొని తెచ్చుకున్నాడా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి.
I actually just moved in here yesterday, so I'm pretty terrified. And it was very devastating to understand that there was a woman's body dumped here. And she's been missing since Sunday, I suppose. Yeah, so it feels very unsafe here, and I don't know about this area now. I'm really not sure.
ప్రస్తుతం ప్రీతి కుటుంబ సభ్యులు మాత్రమే ఆమె గురించి పూర్తి సమాచారం అందివ్వగలరు. ఎందుకంటే అనుమానితుడు చనిపోయాక మిగిలింది వీళ్లే కాబట్టి వీళ్ల నుంచే ఆస్ట్రేలియా పోలీసులకు వివరాలను సేకరించే ఛాన్స్ ఎక్కువగా ఉంది.
ప్రీతిరెడ్డి హత్య కేసులో అసలేం జరిగింది? మాజీ ప్రియుడే ప్రీతిరెడ్డిని హత్య చేసి ఉంటాడా, లేక మరెవరైనా ప్రీతిని ట్రాప్ చేసి చంపేశారా అన్న కోణంలో విచారిస్తున్నారు ఆస్ట్రేలియా పోలీసులు. ప్రీతిరెడ్డి ఆ 36 గంటల పాటు ఎక్కడికి వెళ్ళింది? ప్రీతి కనిపించకపోవటంతో హర్షవర్ధన్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రీతి సోదరితో చాటింగ్ చేసినట్టు తెలుస్తోంది. ఇన్ని జరిగిన తర్వాత అసలేం జరిగిందనుకోవాలి?
ఓ మీటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి సిడ్నీ నుంచి వెళ్ళింది ప్రీతిరెడ్డి. మీటింగ్ ముగిశాక బయటకొచ్చింది. ఆ పక్కనే ఉన్న మెక్డొనాల్డ్లోకి వెళ్ళింది. అక్కడ కొంతసేపు ఉండి ఏదో తిని క్రెడిట్ కార్డు ద్వారా డబ్బు చెల్లించింది. తర్వాత తన కారులో బయటికెళ్ళింది. ఆ అర్ధరాత్రి సమయంలో బయటికెళ్లే ముందు తన కుటుంబ సభ్యులకు ఫోన్ చేసింది. తర్వాత ప్రీతి ఫోన్ కట్ అయ్యింది.
ఆదివారం నాటి నుంచి ప్రీతి కనీసం ఫోన్లో అందుబాటులోకి రాకపోవడంతో ఆందోళన చెందారు తల్లిదండ్రులు. ఆమె సోదరి నిత్యారెడ్డి పోలీసులకు సమాచారం ఇచ్చింది. ప్రీతి క్రెడిట్ కార్డు వాడిన మెక్డొనాల్డ్ నుంచి విచారణ ప్రారంభించారు పోలీసులు. ఇక్కడ సీసీ ఫుటేజ్లను కూడా సేకరించారు. ప్రీతి ప్రస్తుత బాయ్ ఫ్రెండ్ సందీప్ను కూడా కాంటాక్ట్ చేశారు. మాజీ బాయ్ ఫ్రెండ్ హర్షతో కూడా మాట్లాడారు. హర్ష సైతం తన మిత్రులతో కలిసి ప్రీతి మిస్సింగ్ మీద ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ప్రీతి చెల్లెలు నిత్యారెడ్డితోనూ మాట్లాడాడు. అక్కడితో ఆగక తాను కూడా ప్రీతిని వెతికేందుకు వెళతానని అన్నాడు. ఈ చాటింగ్ మొత్తం బయటపెట్టారు పోలీసులు.
That everyone should have it. The family is shattered. There's a lot of support coming from all the family around the globe.
ఇదిలా ఉంటే ప్రీతి చనిపోయిన 70 కిలోమీటర్ల దూరంలో హర్ష యాక్సిడెంటల్ డెత్ కూడా ఓ మిస్టరీగా మారింది. ఎందుకంటే కారు మొత్తం కాలి చనిపోయాడు హర్ష. ప్రీతిని చంపింది హర్ష అని పోలీసులు ప్రకటించిన కొన్ని గంటల్లోనే ఇతడిలా కాలి బూడిదవటంతో ఆస్ట్రేలియా పోలీసులకు అంతు చిక్కడం లేదు. ఈ రెండు మిస్టరీ మరణాలపై విచారిస్తున్నారు పోలీసులు.
That to somebody else, and like I think when you know the person, it just is hard to take in.
ఇంతకీ ప్రీతిని చంపిందెవరు? ఇందులో ప్రజెంట్ బాయ్ ఫ్రెండ్ సందీప్ ప్రమేయం లేదా? ఎక్స్ బాయ్ ఫ్రెండ్ హర్షే ఈ హత్య చేశాడా? ఇంతకీ హర్ష ప్రమాదవశాత్తు చనిపోయాడా, లేక ఎవరైనా ఈ ప్రమాదాన్ని కల్పించారా? BMW car మొత్తం కాలి అతడు సజీవదహనం అయ్యాడంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?